అయ్యో ఫ్రెండ్స్, టైం ఎంత అయిందో చూడండి. ఎంత అయిందమ్మా టైం ఎంత అనుకుంటున్నావు?
ఎంత ఏందో.
ఫ్రెండ్స్ ఇంక గుడ్ ఈవినింగ్ అందరికీ. గుడ్ నైట్ చెప్పే టైంలో గుడ్ ఈవినింగ్ చెప్పాల్సి వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ సామాన్లు ఆల్రెడీ లోపల తిక్కేసింది అండ్ మిగిలిన ఇప్పుడు దిక్కుతుంది అనమాట.
ఇంట్లో సామాన్లు అయిపోయా. ఇంట్లో సామాన్లు పెట్టొస్తే హోటల్లో సామాన్లు ఆడే పెట్టొస్తే పొద్దున అట్లే తీసుకొని చేస్తావా అని.
సో యాక్చువల్గా టైం చూడండి, ఎస్ 10:21. ఈ టైంలో సామాన్లు క్లీనింగ్ అంటే మామూలు విషయం కాదు. చలి చంపుతూ ఉందబ్బా ఫుల్గా.
నాకు కూడా చలి అనిపిస్తుండదు కానీ నీళ్ళల్లో అట్లే ఇంకా ఇది చేస్తుండ.
పొద్దున్న దిక్కునొచ్చు కదంటే విన్నావు.
అయిపోలే ఇంకా. నేను బంద్ చేస్తా కొలై.
ఇవన్నీ హోటల్కేనా? ఇంకా టైం 10:22 అనమాట. సో ఇవన్నీ అక్కడ పెట్టి వచ్చే లోపల 10:30 అవుతుంది. అండ్ వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పడుకుంటే నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ ఇంకా ప్రమీల పని ఇంక ఏ టైం అయినా కూడా చేస్తూనే ఉంటుంది. అదే తొందర పెట్టినందుకు ఇప్పుడు అయింది, మళ్ళీ 11 అయ్యేదేమో అట్లా ఉంది తను చేసే పని.
ఏం లేదులే ఇంకా పొద్దున చేతుల వీడియో ఎడిటింగ్.
కానీ నిద్రకు మించిన ఆస్తి లేదంటారు ప్రమీల. నిద్రపోవాలా, పని ఎప్పుడు ఉండేదే.
నేనేమంటుండా, ఇంక అయ్యిందేమో అయ్యింది, దాని గురించి మాట్లాడడం వేస్ట్. ఇంకా ఇప్పుడు తిన్నాం కదా పండుకుందాం పా, ఇంకా పొద్దునాక ఎడిటింగ్ చేస్తాం.
ఇంక నేను చెప్పడం మొదలు పెడితే 11 అవుతుంది, అదొక భయం లేండి. సర్లేండి పొద్దున్న మాట్లాడదాం ఏదైనా ఉంటే. ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ పెట్టరావాలనా?
మరి
వస్తా పద, నేను కూడా ఒక్కతే. ఆ చీకట్లోకి వెళ్తారు, అక్కడ చూడండి ఎంత చీకటి ఉందో. ఇళ్ళలో లైట్లు అన్నీ కూడా బంద్ చేసుకున్నారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నేను పోతాలేండి, పోదాం పద. వస్తున్నాయా కుక్కలు దయాలా కరుస్తున్నాయట. నువ్వు లేని భయం నాకు ఎక్కేద్దు, మళ్ళీ నేను కూడా రాంజు ఇష్టమంగా.
నాకు ఎవరు లేకుంటే రోడ్డు మీద భయం అవుతుంది.
నువ్వు మాకు సంతోషం అవుతుంది, మరి నాకు కూడా భయం అవుతుంది.
ఏం చేస్తాం, ఏమో శబ్దం అట్లా అనిపించి అందుకనే భయపడతా అని చెప్తే నీకు.
మరి నాకు భయం ఎక్కుతుందని ఆలోచిస్తావా?
అవును, వేగజాములు వేస్తావు కదా వేకుజామున, నీకేం భయం అనిపిదా?
ఓ వేకుజాము ఎవరికి భయం కాదు, నిజంగా భయం కాదు నువ్వు అనుకుంటావు.
ఏంటి అంటే దయ్యాలు ఎక్కడ దయ్యాలు అక్కడ పరారైతాయా?
లేదు, ఎవరో ఒకరు లేచింటారు కదా ధైర్యము.
అవునా, పొద్దున ఆ ఎద్దులు ఆవులు ఎంపుగొడ్లు బర్రెలు వాళ్ళు ఉన్న వాళ్ళు పొద్దుగాల లేస్తారు కాబట్టి భయపడడంట ప్రతాప్.
పొద్దున్న మా అమ్మ వాళ్ళు రావాలని ఇంకా ఈ వీడియోలో రావాలి. నాకు తెలిసి ఈ బ్లాగ్లో ఖచ్చితంగా వస్తారనుకుంటున్నాను ప్రేమలా.
వస్తారులే, ఫోన్ చేసింటిమి ఈరోజు రాత్రి లెక్కలు అన్ని పత్తి ఎన్ని క్వింటాలు తీసారని లెక్కలు వేస్తారంట. లెక్కలు వేసిన తర్వాత పొద్దున కానీ రాత్రి కానీ ఇస్తే మేము పొద్దున్నే బయలుదేరుతామని చెప్పారా. ఎట్లన్నా కానీ పొద్దున చూద్దాం.
ఓకే, అక్కడ ఏం తడవద్దు, జస్ట్ పెట్టేసిరా మళ్ళీ నువ్వు.
ఏం లేదులే ఇంకా, ఏం లేదు.
అవన్నీ పనులు టైం లేదు ఇంకా. టైం వచ్చేసి 10:27. తీసుకో.
ఏ జానీ, ఏ జానీ కనపడలేము కదా. ఇవాళ తప్ప 1 గంట అప్పుడు వచ్చారు కదా.
లేటే ఆడ
సరే సరే పండుకుందరండి ఫ్రెండ్స్. ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 4:50 అనమాట. సో ఆల్మోస్ట్ 5 వస్తుంది. సో ఇంకా అమ్మ వాళ్ళు అయితే సో రాత్రి 1 గంటకు వచ్చారనమాట. సో నాకు ఆ టైంలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సో వాళ్ళు కూడా ఇంకా ఆ టైంలో వచ్చారు కదా అని చెప్పేసి సో వచ్చి పడుకున్నారు. ఇంకా ఏం డిస్టర్బ్ చేయలేదు వాళ్ళని కూడా, ఇంక పొద్దున్న మాట్లాడాలని చెప్పేసి. సో ఇంక ఇప్పుడు ఇంకా వేకుజాము కదా, సో లేచి నేను టీ చేయాలి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే ప్రమీల కూడా వచ్చేస్తుంది. సో వచ్చారు, చాలా చాలా హ్యాపీ మొత్తానికి. ఇంకా నేను ఇప్పుడు జస్ట్ ఇంకా లేచి సరే రెడీ పెట్టుకున్నాను. హోటల్లోకి వెళ్ళి అయితే ఇంకా టీ చేయాలి. సో ఉదయం అవ్వగానే ఇంక ప్రమీల మా అమ్మకి మా నాయనకి టీ ఇస్తుంది. అది ముందుగా చేసి అయితే పెట్టేద్దాం. సో ఎర్లీ మార్నింగ్ అవ్వకి ఇంకా అందరికీ ఇచ్చేస్తుంది. సో ఎవరికి తెలియదు అనమాట వచ్చింది రాత్రి 1 గంటకు వచ్చారు కాబట్టి ప్రశస్తికి ఎవరికి చిన్నపిల్లలకి తెలియదు, ఓన్లీ ప్రమీలకి నాకు మాత్రమే తెలుసు. నేను ఎందుకంటే వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఫలానా చోట వస్తున్నామని కనుక్కుంటూనే ఉన్నాము వాళ్ళు ఎక్కడ వస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇంకా ఇల్లు గడి కూడా పెట్టుకోలేదు వాళ్ళు వస్తారని చెప్పేసి అలానే పడుకున్నాము. వచ్చి ఇంక వాకిలు తెరిచేస్తే నన్ను చూశాను. సో ప్రమీల వచ్చారంటే ఆ టైంలో మాట్లాడించింది ప్రమీల, అత్త బాగున్నారంటే అందరూ బాగున్నాంలేమో పండుకో పొద్దున్న మాట్లాడదామని చెప్పింది మా అమ్మ. ఇంక ఇక్కడే మూటలు పెట్టేశారనమాట. సో ఇక్కడ పెట్టేసి మూటలు కూడా ఇంట్లో పెట్టలేదు. ఇది అబ్బా మొత్తానికి హ్యాపీగా వచ్చేసారు, జాగ్రత్తగా సేఫ్గా. చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా పొద్దున మళ్ళీ చూద్దాం, అందరితో మాట్లాడదాం, బాగా ఎలా ఉంటుంది అంటే సరదాగా అయితే ఉంటుంది నాకు తెలిసి. సరే నేను వెళ్ళైతే టీ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? టైం అవుతుంది, తెల్లవారిలోపు టీ అండ్ చట్నీ రసం అన్నీ ఇడ్లీ కూడా చేయాలి. సో వెళ్ళైతే చేద్దాము.
ఐదు దినాలు
లేదంటే క్యాష్ చేసుకుంటుంటే చలికి
రే బేజు
అవి వచ్చేది కదా.
పడుకోండి మా బుర్ర ఒకటి అయిందా.
ప్రశస్తక్క వచ్చే దారిలోనా మా ఎవ్వరు పంచర్ గాని అయ్యేదిలేమో, అందుకే వచ్చలేరు, ఇంకా టైం అయ్యలేదేమో.
యాలే బాగా వస్తుందమ్మ దేవుని దయ వల్ల.
ఇంక రాత్రి మా అత్త వాళ్ళు వచ్చే లోపల 2 అయిందనమాట. ఇంకా మేము ఎదురెదురు చూసి చూసి అప్పుడే నిద్రపోయి ఒకటే ఏమో
2 కాదు 1 6 నిమిషాలు ఒకటి.
ఒకటి అయ్యేదని.
అంతసేవరకు ఎదురు చూస్తుంది. ఇంక అట్లే కళ్ళు ముచ్చుకునేపాటికి మా జానగాడు ఉండదు కదా, మా మామని చూసి అరిసిందనమాట. మా మామ వాయిస్ విని ఇంక అదే ఇంక బయటకు వచ్చి వాకిలు చేసే ప్రతాపు. ఇంకా ప్రైజ్ అయితే టీవీ చూసేది రాత్రి కదా.
ఇద్దరు పట్టుకుని తిరుగుతావా?
పొద్దుగాలుగా ఆడ 5కి వచ్చింటే
మా అత్త వచ్చిందే గ్లోరీని అడిగాను, గ్లోరీకి ఫోన్ చేసిరా అని. ఫోన్ చేసి నిన్న మా అమ్మ ఎప్పుడు వస్తే అప్పుడు వస్తారని చెప్పేది. అంచరికి ఫోన్ చేసి ఇంక పిలిస్తే ఇంక సాయంత్రం లోపల వస్తుందిలేండి.
గవలేసింటే టీ ఫో మరి.
అవ్వ ఇంకా లేచలేదు. రాత్రి డోర్ సర్దు ఫోన్ ఫోన్ మీ అమ్మోళ్ళు వచ్చారు వాకలు ఫోన్ అంటది.
ఇటు రకాలు వచ్చారు.
20వ తారీఖు వస్తారంట వాళ్ళు.
ఈరోజే.
అలాగే 20.
20 మరి పొద్దు దిగుతారేమో వాళ్ళు కూడా.
ఫోన్ చేసి రెండు మాటలు ఇంకా ఫోనే లేదు.
మాకు మొన్నే చెప్పా శనివారం అన్నా సోమవారం అన్నా వస్తారో చూడు ప్రేమలో మీ అత్తోళ్ళు అదే ఫోన్ చేసి ఉంచినమ్మా ఈ పొద్దు రేపు అనుకుంటున్నారు అనుకోసాను. ఈడ టీకి వచ్చే వాళ్ళని అడుగుతుంటే మీ అత్తలు ఈ పొద్దు దిగుతారండ్రి అని.
ఏమా పోయేస్తాము, మీరేం వద్దంటారులే, వినోద్ గారు వద్దంటారు, మీరు వద్దంటారు. పోదాం అందరూ మనోళ్ళే పోతారు, పోయేస్తాము ఒక నెల పోయేస్తామని పోతుంది. పండుగ వచ్చేదే వేరే రకాలు.
మా అత్తని అందరూ అడుగుతుంటారు కదా మీ అత్త కనపడదు మీ అత్త కనపడదు అని. మా అత్త అయితే వచ్చింది, మా మామ అయితే పండుకున్నాడా. తర్వాత లేచిన తర్వాత అయితే
అదే చలికి వస్తుంది కదా, ఇంకా దినం ఎగ్జామ్లు వేసి ఎగ్జామ్లు వేసి నిద్ర అట్లే పనుకున్నాడు. నన్ను లేస్తుంది.
కరువు అయింది నిద్ర. కానీ మా అత్త అట్లే లేచి హోటల్ దగ్గరికి వచ్చింది అప్పుడే టీకి. ప్రైజీ అవ్వ కాదా?
టీ తాగుమా, టీ
ప్రైజీ కొంచెం రాత్రి నుంచి కొంచెం జలుబు చేసింది అనమాట.
జలుబు చేసేది కాలుతుంది పై. అది వేసి రసీసింది కదా టానిక్ సీసా.
వేస్తుంది టానిక్ వేస్తుంది, ఇప్పుడే వేస్తుంది
ఏ జానే రా.
మా జానగాడే.
జానగాడు ఎదురు ఊరుకొచ్చాడు మాకు అందు నుంచి బావు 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 అనుకుని రాత్రి.
ఏం రా జానగాడు అరుస్తున్నాడు అని చూస్తే జానగాడే చూడండి.
రాత్రి వస్తున్నావు బాగుందా?
ఆడ ఇంట్లో కొత్తిమీర కప్ప ఫ్రిడ్జ్లో
ఎవరితో వల్ల
నువ్వు.
అప్పుడు ఇంట్లోకి వచ్చి కొత్తిమీరకు ఒకసారి, టమోటాలకు ఒకసారి, ఇంకోటి ఇంకోటి ఒకసారి గుర్తుపెట్టుకుని అన్నీ తెచ్చుకునేది మార్గం చూసుకో.
సరే సరేలే, తొందరగా మనము హోటల్ పని అయిపోతే ఏమన్నా తీసుకొస్తే చేస్తా వంట. ఏం చేయాలో చెప్పు.
డైలీ లాగా ఏదో ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఏం నీకేం రోజు ఏమో ఈరోజు ఏమో హోటలా రోజు?
డైలీలా కాదు పిచ్చి నీకేం ఏమన్నా పిచ్చా నీకే?
ఏ ఈరోజు వాళ్ళు వచ్చారు కదా మేము మా నాయన.
మరి అందుకే ఏమన్నా చికెన్ అట్లా ఏమన్నా తీసుకొస్తే తొందరగా చేస్తాను, పాపం కడుపు నిండా తింటారు.
సో ఫ్రెండ్స్ మొత్తానికి చూడండి, నాకే కొంచెం ఆలోచన రాలేదు కానీ ప్రమీల బాగా గుర్తుంది. నేను వెళ్ళి ఇంకా చికెన్ తెస్తే చికెన్ చేసి పెడుతుందంట. కష్టపడి వచ్చినారు కదా, మంచి మంచి ఫుడ్ పెట్టేస్తాం ఇంక ఈరోజు అని చెప్పేసి అంటుంది అనమాట. సో నేనైతే వెళ్ళి తెస్తాను. ఇంక ఎర్లీ మార్నింగ్ హోటల్ వర్క్ కంప్లీట్ చేసేసి తెమ్మటిని ఇంకా ఆ చికెన్ అండ్ వైట్ రైస్ వేడి వేడి అన్నం అయితే చేసి పెడుతుంది.
ఇప్పుడైతే ప్రస్తుతానికి చెప్తాను చూడు నేను.
వాళ్ళకి టిఫిన్ ఏమొద్దు, డైరెక్ట్ అన్నమే పెట్టేస్తావా? ఇంట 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 చెప్పు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇడ్లీ దోశ ఉంటుంది మా హోటల్లో కాబట్టి ఇడ్లీ దోశ తింటారు మా అత్త వాళ్ళు తింటారు.
అవును, ఇడ్లీ రసము దోశ.
కానీ ఇంకా తర్వాతకి 10 గంటల లోపల ఇంక మేము చికెన్ అన్నం చేస్తే ఇంకా తింటారా అని.
అది చూడండి, ఇట్లా వలస వచ్చిన వాళ్ళకి ఇట్లా మంచిగా చేసి పెట్టే వాళ్ళు ఉంటే చాలా హ్యాపీ. ఎందుకంటే కొంతమంది పాపం చాలా, అంటే కొంతమంది అత్త కోడళ్ళకి చాలా మందికి పడదు, కానీ మా ఇంట్లో క్లైమేట్ అయితే లేదు. సో హ్యాపీ మొత్తానికి.
వస్తాంనా
ఇంకా చాలా అనుకూలంగా పోతున్నారు. సో హ్యాపీ. ఇప్పుడు సర్లే అబ్బా చికెన్ అయితే తెస్తాను, చేసి పెట్టే.
సరేలే, ఆడ ఫ్రిడ్జ్లో కొత్తిమీర తీసుకొని రా, కస్టమర్లు వచ్చారు, నేను ఇట్లే పోతా.
టీకి వచ్చినానంట, సర్లే పోపు. అవును మాట్లాడేసివా? ఏడదవ్వా?
ఏమంటా జూన్ నన్ను
తాత తాత ఏడున్నాడు?
తాత
ఎక్కడో అక్కడ పోయి మొహం కడుక్కునేది వాళ్ళ.
మాట్లాడి బాగా వచ్చారా? చియా పూజ చేస్తాంలే తాత, వా తిందరా అని చెప్పు. సో ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇంక మా ప్రైజ్ ఫుల్గా జ్వరం అనమాట, 2 డేస్ అయింది. సో తగ్గుతుందేమో అని చెప్పేసి ఇంట్లో ఉన్న మెడిసినే వాడంగానే తగ్గట్లేదు. సో ఇంక ప్రమీల నేనైతే వెళ్తాం, నేను రెడీ అయ్యాను. సో తను కూడా రెడీ అవుతుంది అనమాట. సో వెళ్ళి హాస్పిటల్కి అయితే వెళ్ళొస్తాము, ఎందుకంటే లేట్ అవుతే డాక్టర్ వెళ్ళిపోతారు. సో ఎప్పుడు వెళ్ళి హాస్పిటల్కి అనమాట, వీళ్ళకి బాగా ఎక్కడైతే మంచిగా సెట్ అయిందో అక్కడికైతే వెళ్తాము. సో చాలా ఫుల్గా కాలిపోతుంది అనమాట. సో ప్రమీల తడి పట్టేసింది, అండ్ అలాగే టానిక్ సిరప్లు వేసింది, ట్యాబ్లెట్స్ కూడా వేసింది, కానీ సో తను పని చేయట్లేదు. సో మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తాము. రావా వేస్తాం హాస్పిటల్కి, ఇంకేం తగ్గేటట్టు లేదు.
తగ్గేటట్టు లేదు, పోపా తోలుకొని పోయి చూపించుకొని రండి.
సో యాక్చువల్గా చూసాం 2 డేస్ అనమాట, సిరప్లు అవి వేసాం, పని చేయట్లేదు అని చెప్పేసి. ఇంకా రామా నువ్వు తొందర వస్తే పోదాం హాస్పిటల్కి.
హాస్పిటల్కి ఉండమ్మా.
అసలు వేడి వేడి పక్కన కూడా వేడి కొడుతుంది అనమాట. సో మంచి పండుగలోనే జ్వరంతో ఉంటే మనము మనశ్శాంతిగా ఉండలేము, జ్వరం లేకుండా హ్యాపీగా ఉంటేనే హ్యాపీ. లేదంటే మనం అందరూ సంబరంగా ఉంటూ పాప జ్వరంతో ఉంటే మనం మనశ్శాంతిగా ఏది చేసుకోలేము. సో అందుకోసమని చెప్పేసి బయలుదేరుస్తాం మేమైతే. కదమ్మా పండుగలో హ్యాపీగా ఉండాలి మా ప్రైజీ, అందరూ హ్యాపీగా ఉండాలి. ఒక్కరు అటు ఇటుగా ఉన్నా సరే మనిషి ఇంకా అందరూ హ్యాపీగా ఉండలేం, బాధగా అవుతుంది అందరికీ. కాబట్టి మేము వెళ్తాం హాస్పిటల్కి వెళ్ళొస్తాం మేము ఇంకా, ఓకేనా? యాక్చువల్గా దిష్టి తీసింది మా అమ్మ, అన్నీ చేసింది కానీ తగ్గట్లేదు. సో మేమైతే వెళ్దాం అప్ప, ఇంకా వెళ్ళొస్తాంలే. ఏమ్మా పదం, రా రా రా, ఎక్కడ టైం అవుతారా, డాక్టర్ పోతారంట.
రండి కూర్చుందాంరా బండి మీద అంటది.
ఇట్లా రా ఇట్లా రా, ఇట్లా రివర్స్ కాదు, స్ట్రైట్ వచ్చేది నెక్స్ట్ ఎప్పుడైనా.
సరే సరే చెల్లి
బండి ఎట్లా ఎక్కలో కూడా చెప్పాలా, ఏం చెప్పాలా. సో ఫ్రెండ్ ఎక్కు.
ఎక్కుదునా వద్దా?
సో మేమైతే వెళ్ళొస్తాం ఫ్రెండ్స్, ఇంకా టైం అవుతుంది. సో ఎందుకంటే డాక్టర్ టైం లిమిట్గా ఉంటుంది. రెడీనా? ఏమైనా ముచ్చుతావా, చలి పెడుతుందా?
పాప చలి పెడుతుంది.
ఎంత తెచ్చినావు అమౌంట్?
1000 రూపాయలు తీసుకొచ్చింది
సరేలే.
A few moments later.
ప్రైజీ హాయ్ చెప్పు డాడీ, ఒకసారి చెప్పమ్మా హాయ్ నెల ఉండదు.
మా ఫ్రైజ్కి. హాయ్ చెప్పు డాడీ.
ప్రైజీగా హాయ్ చెప్పు డాడీ, చెప్పు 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 చెప్పు.
హాయ్.
నువ్వు హాయ్ చెప్తే మాకు జ్వరం తక్కువైనట్ల.
ఇప్పుడు కొంచెం తగ్గింది. అక్కడే హాస్పిటల్ దగ్గరే ఇంకా 102 పాయింట్ ఉంది జ్వరం అన్నందుకు ఇంకా అక్కడే టానిక్, అక్కడే టానిక్ వేసి కొంతసేపు కూర్చుంటామన్నమాట.
102 ఉండింది.
ఇప్పటికైతే జ్వరం తగ్గింది కొంచెం ఉందిలేండి.
సో యాక్చువల్గా డాక్టర్ వచ్చేసి చాలా ఫుల్ ఉందమ్మా, అర్జెంట్గా ఈ సిరప్ వేసేయండి అని చెప్పేసి ఒకటి చెప్పాడు. అది వేసేసాం, హ్యాపీ మొత్తానికి. కొంచెం ప్రైజీ కొంచెం మంచిగానే క్యూర్ అయినట్టు కనిపిస్తుంది మాకైతే. ప్రైజీ ఇక్కడ చూడు ప్రైజీ. సర్లేండి ఇంక టైం అయితే అయిందనమాట. సో 8:30గా వస్తుంది. సో ఈ టైంలో అయితే ఇంటికి వచ్చాం మొత్తానికి. సర్లేండి పదండి మరి. అంటే ఎమ్మకొకటే ఇష్టం, అమ్మ నాయన మాకు లేరా, మాకు ఇష్టమే కదా.
అమ్మో.
పోతావా?
తగ్గేది మరి ఆడే చూపించుకాసి ఆడే టానిక్ వేసుకొని వస్తుంది.
తగ్గిన దానికే లేచి ఆట పెట్టింది ఇప్పుడు, లేదంటే కింద పడి వాలిపోయి.
అమ్మో.
లేదు, తక్కువే కదా జాము కదా. తొట్లాగా పండుకుంటావా?
కాదు దొండ. కొంతమందికి తిండి లేక వాళ్ళు పడిపోయింటే ఎమ్ముకు బాగా కడుపు నిండి
బాగా ఎగురుతుండే చిన్న పాప.
కదా.
మనుషులతో ఉంటే బాగా ఎగట్లాడుతుంది, ఎవరైనా లేకుంటే ఏడుసులు ఏడుస్తుంది. ఇంకా తగ్గేది లేదు జ్వరము.
నువ్వు కుషన్ పెట్టుకుంటే నువ్వు ఆడివి కాబట్టి నువ్వు వద్దు ఉండదు.
తగ్గేదే.
తొట్లా అక్క పండేదే, అక్క అక్క పండుకునేదే.
అక్క బండేది ప్రైజీ.
నువ్వు అవ్వద్దు పండుకో, అవ్వద్దు అవ్వద్దా పండుకో, అవ్వద్దుండు.
పడుతుంది.
పండుకునేది పాప పండేదే.
ఆ, ఆ, తెస్తా తెస్తా.
Premila, give me the sweater. ఏవా కాదు, నీకోసం మంచి సెలవు కూడా తెచ్చామే. కొంచెం అంటే ముసలల్లాగా, ఆ కాలం ముసలల్లాగా కాకుండా ఈ కాలం ముసలల్లాగా కనపడాలని కొంచెం మోడల్గా తెచ్చినాను. నాకు నచ్చింది, నీకు నచ్చిందో లేదో ఇప్పుడు చెప్పాలి, వేసుకొని చెప్పేలా. తేప ప్రేమలా,
కాదు, ఆడేమన్నాడా ఆయన నా స్వెటర్ ఇచ్చా ఆయన ఏమంటే ఇది మోడల్ లెక్క ఉన్నదని అవ్వ వేసుకోవాలి కదంటే ఏమంటాడేవా నీ మనవుడు, మా అవ్వ మోడల్ మోడల్ లెక్క వేసుకుంటుంది అంటాడు. తెస్తాను ఉండు.
తేప.
దామా ప్రైజీ
అరే చూడుకో, మీ అమ్మ చేతులు ఏమున్నాయిగో ప్రైజీగా.
ఇటు చూడుగా
నీకు స్వెటర్ తెచ్చింది చూడు అమ్మగా.
ప్రైజీ.
వద్దు పో. ఇడి ఇడి ఫ్రెండ్స్, ఇది చలి కోటు అవ్వకనమాట. సో ఇదిగోండి, ఇరే ఇర్రా వీడు పట్టుకుంటున్నాడే, సరిపోతుందా? ఇలా వేసుకు అట్లా వేసుకుంటావు ఇప్పుడు.
లేవా వేసుకో,
ఇంకా ఇట్లా ఇట్లా ఇట్లని ఇట్లా చేతులు, రెండు చేతులు చిన్నపిల్లలకి ఎట్లా వేస్తాం, చేతులు ఎక్కించినాక ఇట్లా అట్లా వేసుకో.
అట్లా వేసుకోవా.
ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఉందో చెప్పండి. అంతే, అవతల చేయి కూడా అంతే. Model model super model. ఎందుకంటే జిప్పు ఉంటే అనుకో, జిప్పు అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా అని పోతా అనమాట. నేను ఇది ఏదో మంచిగా ఉంటుందని తెచ్చినాను, నచ్చిందా లేదా?
నచ్చేదే, బాగుంది.
నచ్చుకుంటే రిటర్న్ వేసి నువ్వు వేసుకున్నాక చెప్పు, రిటర్న్ ఇచ్చి నీకు వేరే తెస్తా, జిప్పుది ఉన్నది తెస్తా.
బాగుండదులే,
అంతే.
అంతే ఫస్ట్ కదా అట్లా అనిపిస్తుంది, తర్వాత అంటే చెవులకి అంత బాగుంటుందని అట్లా ఆలోచించడావా?
ఇది చేయంగా లోపల వాని అట్లగా ఇట్లా
అట్లా
ఎట్లుండదు?
బాగానే బాగుండదు.
అది వద్దనుకుంటే ఇట్లా తీసేయి అంతే.
అంతేలే.
ఇది కొంచెం
అవి జిబ్బుంటే పోతే బాగుండదువా, అందుకనే ఇట్లే తీసుకొచ్చా.
ఇప్పుడేమి కొంచెం చలి తక్కువ ఉందో వద్దనిపిస్తుంది, చలి ఎక్కువ ఉన్నప్పుడు కావాలనిపిస్తుందిలే నీకు.
అయినా చలి ఎక్కువ ఉంటుంది, ఇంకా పండుగ సీజన్ కాబట్టి ఎక్కువ ఉంటుంది.
సరే, తక్కువ
మనం ఎన్ని రోజుల నుంచి తీసుకురావాలి తీసుకురావాలంటే ఈరోజు వీలాయా. ఇంక అవ్వకి ప్రైజ్ అక్కకి కూడా తీసుకొచ్చాము అవ్వ పనిలో పని అని.
ఏయ్
ప్రైజక్కకి తెచ్చారనా?
ఆడుండదుగా ఏమో చూపిస్తుంది చూడుగా.
ఇదే చూడే అవకి చూపి
అవ్వకి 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 అవ్వకి
సరిపోతుంది ప్రైజక్కకి.
ప్యాంటు కూడా వచ్చేది చూడు, లోపల పెట్టి ఆడు మడతేసిందిగా.
ఏడుంది ఎక్కడ?
ఆడు చూడు ఒకసారి కింద కనిపిస్తుంది.
నేనేమి ఎక్కడైనా పోయిందేమో అనుకున్నా నేను. ఇక ఇది ప్యాంటు చూడుగా.
ఎట్లున్నది ప్రైజ్ అక్కకి?
బాగుంది. ప్రైజక్కది బాగదే,
బాగుంటుందావా?
బాగుంది.
ఇప్పుడే వేస్తాము ఫ్రెండ్స్.
వేయాల ఇంకా ఇప్పుడే వేయాల ప్రైజ్కి కూడా.
అవ్వకి ఎట్లుందో కొంచెం కామెంట్ చేయండి, స్వెటర్ మంచిగా ఉందా లేదా చెప్పండి.
కామెంట్ చేయండి.
బాగుందిలే, బాగునింది, బాగుండదు అన్నల్లా.
అంటే నీకు నచ్చేది లేదు ఇప్పుడు చెప్పు, నన్ను వాపస్ ఇచ్చేస్తాను అంతే.
నాకు నచ్చేదే నచ్చేదే నచ్చేదే.
ఒకసారి, రెండోసారి, మూడోసారి కూడా చెప్పేసింది నేను కన్ఫామ్. మా ప్రైజ్కి వేస్తే మంచిగా ఉంటుండే, ఎట్లున్నా చేస్తుంటే.
వేస్తా వేస్తా, తీసుకొస్తాను ఇప్పుడు.
ఒకసారి ప్రైజ్ని తీసుకొస్తావా?
వేద్దామా మరి?
తీసుకురా ప్రేమలా, తీసుకురా, చూద్దాం ఎట్లుంటుందో ఏమో.
ఆపిల్కేతాం.
బాంబే మిఠాయి తినాలనిపిస్తుంది అట్లుంది కలర్.
ఈ కలర్ ప్రతాప్ సెలక్షనే చూడండి. నీ కలర్ కూడా ప్రతాప్దే చూడవా, నీ మనముని సెలక్షనే చూడు.
అక్కడ పువ్వు అంటే కలర్ పూర్తి దడామనే కాకుండా మామూలుగా ఉంటుంది అని చెప్పేసి తెచ్చినాను.
బాగుందిలే,
బ్లూ, దీంట్లో బ్లూ కలర్ కూడా ఉండిలే.
నచ్చిందా లేదా?
ఇది పిండేసిన తర్వాత ఎండ కారేస్తే కలర్ ఎగిరిపోయింది అట్లా ఉంటుందని, ఇది కలర్ బాగుండదని ఈ కలర్ తీసుకుంటాము.
బాగుందిలే.
లేదు జిబ్బు ఉండేది వల్ల
బాగుండదంట.
ఏ జిబ్బుండదు వద్దమ్మా, ఇంకేముందిలే.
జిబ్బు ఫెయిల్ అయితే పిన్నీసులు పెట్టుకొని అది పెట్టుకొని చాలా కారంగా ఉంటుంది. ఇది ఇట్లా వేసుకొని ఇస్తే అయిపోయి సాయంత్రం 6:30 7కి వేసుకుంటే తిరిగి పొద్దున 11కి కానీ నువ్వు తీసేయచ్చు.
మొన్న మొన్న 2 దినాలాయా బల చలి పెట్టమ్మా.
అందుకనే అవా ఈరోజు గుర్తు చేసుకొని తెచ్చినాం.
ఫ్రెండ్స్ అప్పుడు మిస్ అయింది, సో ఏమనుకోకండి, పనిలో పడి టౌన్కి వెళ్ళడమే లేదు. సో ఈరోజు వెళ్ళాం కాబట్టి తెచ్చాము.
బాగుందిలే,
మా అవ్వకైతే హ్యాపీ, నచ్చిందంట.
I love my dad, I love my mom.
నచ్చేది నచ్చేది నాకే.
ఇది చూడండి. ఓకేలే, ఇంక నచ్చితే హ్యాపీ. ప్రైజ్కి వేద్దాం పోపులు ఒకసారి.
తోలుకొస్తా.
7:30.
ఏమంటే
ప్రైజీ
అంత లావు పెట్టిపోయింది దానికి ఉడుకు పెడితే
ప్రైజీ నువ్వు స్వెటర్ వేసుకుంటావా? ప్రైజీ ఆడున్నా చూడుగో, అమ్మ దగ్గర ఉంది చూడు.
కలర్ ఎత్తుకొడతానేం కదా.
బొంబాయి
బొంబాయి మిఠాయి, బొంబాయి మిఠాయి చిన్నప్పుడు తిన్న కలర్ ఉండే.
బొంబాయి మిఠాయి కలర్
ఏంటి ప్రైజీకి చూద్దాం. ప్రేమలా కూర్చోండి, కింద కూర్చోనేయండి, కూర్చోండి.
దా ప్రైజ్ కింద కూర్చోనండి.
డ్రెస్ కొత్త డ్రెస్ మా ప్రైజీకి అలాంటినే వేసుకుంటుంది ఫ్రెండ్స్. సారీ,
ఓ
జ్వరంలో ఉంది కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంది.
చాక్లెట్ చాక్లెట్ ఇస్తాను ఇప్పుడు మా ప్రైజ్కి. చాక్లెట్ యాడుండదు అడగా, దాన్ని దాంట్లో ఉండ.
అంటే తనకు జ్వరంలో ఉంది కదా, ఏదో అనుకుంటుంది ఫ్రెండ్స్, భయపడుతుంది.
వద్దులే, మామే వేసుకుంటాంలే.
వేసుకోమా ప్రైజీ, ఒకసారి చూడాలని ఉంది ప్రైజీ. వేసుకో డాడీ.
వేద్దాం వేద్దాం, రోజుసేపు ఉన్నాక వేద్దాం.
వద్దా ఫ్రెండ్స్?
వేసిన తర్వాత రెడీ అయిన తర్వాత చూపిద్దాం.
వద్దంటే తర్వాత చూద్దాంలేండి, ఎందుకంటే చికాకు పడుతుంది. ఇప్పుడే జ్వరం తగ్గింది, కాసేపు అక్కడే హాస్పిటల్ దగ్గర టానిక్ వేసి సిరప్ వేసాం కదా, సో కొంచెం ఇప్పుడే తగ్గింది.
వద్దులే,
కొంచెం తనని ఇబ్బంది పెట్టకూడదులేండి, ఇబ్బంది పెడితే కూడా కష్టంగానే ఉన్నట్టుంది కొద్దిగా, మళ్ళీ వద్దు.
నీకు వద్దులే, ఆమెకే ఇస్తానులే.
ఏ జంప్ చేయరా, జంప్ చేయరా, డాన్స్ చేయరా, డాన్స్ చేయరా, డాన్స్. దొంగవరా దొంగడా. ఏది చూడు అవ్వ చూడు ఎంత మంచి టీ షర్ట్ వేసుకుంది. నీ టీ షర్ట్ బాగుంది అనుకున్నావు కానీ అవ్వదే బాగుందిరా. రే రే చిన్న ఎర్రగా వైరే డాడే ఇలా చేయిదా.
నేను ఎత్తుకోవాలా అని కదా, ఎత్తుకుంటలే. నువ్వు ఇక్కడే ఉండవు రే, నువ్వు మా ఇంట్లోనే ఉండి ఇంకా మాకు ఇంకా దత్తత తీసుకుంటాం మా చిన్న పాపని. ఇంకా నవ్వడానికే ముందుంటుంది. చికెన్ వాజ్ రెడీయా?
రెడీ రాయతా.
కొద్దిగా ఏమైనా క్వశ్చన్లు అడుగు, ఏమంటాడు?
లైట్లే వద్దులే తినేటప్పుడు లైట్లే
ఏం లేదు అడుగు అడుగు. ఇంకొకటి అడిగితే 100 చెప్పడానికి రెడీగా ఉన్నాడు. ఇంకా
చెప్తా. అప్పుడే ఇవాళ వరకు పోతుండే అమ్మనూరుకి పోయి మంచి మంచి బట్టలు కొనుక్కొచ్చుకుంటాడంట. నా నుండి వద్దులే నీకు తెలిసే నువ్వు నీ కొడుకు పోయి తీసుకొస్తాడంటే సరేలేమ్మా అని.
ఏంటికి ఏం జాబ్ జాయిన్ అవుతాడా అట్లా పంపితే ఎట్లా
అట్లని కాదు, ఎంత బాగా చెప్తే తెలుసా.
జ్వరం వచ్చేదా పిల్ల?
అవ్వ వస్తుంది వస్తుంది. వీడియోలో బాగా కనపడాలా, కలర్ బట్టలు వేసుకుంటాను. ఇన్ని రోజులు తెల్ల బట్టలు వేసుకుంటుంటే ఇప్పుడు నుంచి కలర్ బట్టలు తెచ్చుకుంటాను, బాగుంటావని చెప్పా.
పండక్క?
మరి
ఈ రోజు నుంచి ఈ టైపులో ఉన్నాను.
సుడి
నా టైపే మార్చేస్తాను. నిజం అన్నీ.
పాప మా మామ మనిషి మెత్తగేడే వచ్చిందేమో చూసి మేము రాత్రి ఎంత సన్నగేడా అని మాట్లాడుకుంటున్నాం.
చలికి అందేం పని బిర్లేదులే, చలి ఎక్కువ. అప్పుడు
పోతుండే అమ్మనూరు పోతానా లేదా మమ్మ నీ కొడుకు చికెన్ తెచ్చాడు తినిపోదు అంటే చికెన్ అయితే ఆగుతాను కానీ పప్పు అయితే పోతానా అని, అందుకనే చికెన్ తీసుకురా అని చెప్పింది నేను పొద్దున్నే.
అందుకోసం ఇప్పించాను.
ఎంతసేపు అయ్యా సైకిల్ వేసుకొని ఆడ ఈడ టైం చేసుకుంటే
మరి బండి ఉంటే త్వరగా రావడానికి అవుతుంది, బండి లేదు కాబట్టి ఇంకా సైకిల్ వేరే వాళ్ళ సైకిల్ తీసుకుని వెళ్ళి వచ్చినట్లుంది.
ప్రైజ్ ఎట్లా చూస్తుంది.
ప్రైజ్కి ఫుల్ జ్వరం చూడండి, చాలా ఫుల్గా, మామూలుగా అంటే కాదు. ఇంకా తడి బట్ట ట్యాబ్లెట్లు వేస్తూనే ఉన్నాము కానీ
ఇప్పుడు కొంచెం ఉంది
కొంచెమే ఇప్పుడు చపాతి ఉంటే తింటారు చాలు.
తక్కువ అవుతలేదు ప్రైజ్కి.
తిన్నాక
మనం తింటూ ఉండగానే నాకు తెలిసి ప్రశస్త ప్రిన్సి వస్తారని నాకు అనిపిస్తుంది.
టైం అయింది మరి.
రాన్లే తింటారు వాళ్ళు.
ఈ పొద్దు ఫామ్లో అంగన్వాడికి మా అవ్వ మా తాత వచ్చారు రాను కాసానంటే వాళ్ళు ఫార్ ఫోన్కి సుగ్గికి ఇంక ఇక్కడే ఉంటారు ఫోన్ అంటే పోయారే.
మామయ్య అంటారు మరి పోతారా అనుకున్నారు.
ఓకే అది
నీకు అవ్వ ఇంకా వస్తుందా వెనక ఆడ మీ అమ్మకి అదే.
నాకు
సరిపోయినమ్మ ముప్పు?
సరిపోయిందిలే.
సరిపోయిందంట, నీకే తక్కువ వస్తుంది.
లే సరిపోయింది ఉప్పు.
సరిపోయిందా?
సరిపోయింది.
ఎవా
ఫ్రెండ్స్ రండి భోజనం చేద్దాము. వేడి వేడి చికెన్ ఇంకా అన్నం అనమాట.
మర్చిపోయాను, ఇటుక ఒక రాయి అక్కడే ఉండదు, ఇక్కడ లేదు.
ఓకే ఓకే వెయ్యంలే అని చెప్పు.
నీళ్ళుదా నీళ్ళు. ఇంకా మా ఫ్యామిలీ రాలేదని మేము ఇన్ని రోజులు ఎదురు చూస్తుంటే ఇంకా అందరూ అయితే వచ్చాం కాబట్టి సంతోషం తట్టుకోలేక చికెన్ అన్నం అయితే చేసుకొని తింటున్నాము.
సంతోషం తట్టుకోలేక చికెన్.
మా గ్లోరీ కూడా వస్తానని చెప్పింది. ఇప్పుడే ఫోన్ చేస్తే నన్ను మెయిన్ వాడుకు వదిలే రోజున వీలు చూసుకొని వస్తానులేండి, మీరు అన్నీ సెలక్షన్ చేసి పెట్టండి అని చెప్పింది అనమాట. ఇంకా అవ్వ అయితే వచ్చింది, అవ్వ గుడి ఇచ్చిన.
పట్టు.
అవ్వ ఈరోజు సంతోషంగా ఉంటుంది
ఎందుకు?
మా ఎత్త వచ్చినందుకు. మా ఎత్త రాలేదని రోజు రాత్రిపూట చింత చేస్తుంటా అనమాట. ఇంక అందుకనేస్తే ఈరోజు వచ్చినందుకు సంతోషంగా ఉండదు. మా ఎత్త కూడా రాత్రి వచ్చిందేమో, ఏమా లే లే అని లేపుతుంటే.
ఎవరు నీళ్ళు తీసుకో.